అల్లరి ఆశల విసారికని నీకై చూస్తూ.
Hi friends, good morning to all. మేము పూరి ప్రయాణం స్టార్ట్ అయ్యాం. ఆ పూరి జగన్నాథ యాత్రకి ఫస్ట్ టైం వెళ్తున్నాం. నేను మా ఫ్రెండ్ కోటి, మాలో ఎగ్జైట్మెంట్ చాలా ఎక్కువగా ఉంది. ఫస్ట్ టైం కదా ఒక యాత్రకి వెళ్ళడం. మాకు చాలా యాత్రలు వెళ్ళాలని ఉంది. ఆల్రెడీ మేము రైల్వే స్టేషన్ చేరుకున్నాం. అందులో ఇది ఒకటి. ఆల్రెడీ మేము టికెట్ తీసుకుని ట్రైన్ దగ్గరికి వచ్చేసాం. ట్రైన్లో లగేజ్ అది పెట్టి మేము స్టార్ట్ అవబోతున్నాం. మా కోటి ఫోన్ మాట్లాడుతున్నాడు. మా ట్రైన్ జర్నీ స్టార్ట్ అయింది. అయితే మా ట్రైన్ జర్నీ చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఎవ్రీ మూమెంట్ ఎలా ఫస్ట్ టైం వెళ్ళడం, ఇంత లాంగ్ అంటే లాంగ్ జర్నీలో యాత్ర చేయడం అనేది ఇదే మా ఫస్ట్ టైం. మా యాత్రలో మా అనుభవాలు మీకు చాలా చెప్పుకోవాలి. ఈ అయితే మేము వెళ్తున్నాం కానీ మాలో ఉన్నటువంటి ఒక చిన్న ఎగ్జైట్మెంట్ అనేది ఉంది. మేము పూరి చేరుకున్నాం. పూరిలో జస్ట్ ల్యాండ్ అయ్యాం. ఇప్పుడే నైట్ వన్ ఓ క్లాక్ అవుతుంది మేము ల్యాండ్ అయ్యాం. ఓకే, మేము ఇంకా మా ప్రయాణం ముందుకి సాగిస్తున్నాం. ఇది పూరి లోకల్ ఏరియా. లోకల్గా మేము అక్కడి నుంచి రైల్వే స్టేషన్కి వచ్చాం. రైల్వే స్టేషన్లో ఆటోలు తీసుకొని ఈ డైరెక్ట్గా అక్కడున్న లోకల్ ఏరియా మొత్తం అలా తిరుగుతూ మా యొక్క ఆ రాత్రి ప్రయాణాన్ని ముగించి బీచ్కి వచ్చాం. బీచ్లో చూసారా, బీచ్లో మొత్తం చాలా రష్ ఉంది. ఎంత రష్ అంటే కొన్ని లక్షల మంది నైట్ అంతా బీచ్లోనే స్టే చేశారు. అందులో మేము ఒకటి. అగో నా ఫ్రెండ్ కోటి ఉన్నాడు కదా, బ్లూ బనీల్ అతను కోటి, గ్రీన్ బనీల్ నేను దయా. ఓకే, నైట్ అంతా అక్కడ స్పెండ్ చేసాం. మార్నింగ్ ఇంటికే బీచ్లో సరదా అలా స్నానం చేసాం. చాలా హ్యాపీగా. చూడండి, కొన్ని లక్షల మంది, ఎంతంటే మన కనుచూపు మేర ఎంతవరకు అయితే మనకు కనబడుతుందో అంతవరకు జనాలే ఉంటారు. ఒక్కసారి చూడండి, మొత్తం మన కనుచూపు మేర ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు జనాలే. ఎంత రష్ అంటే కొన్ని లక్షల మంది, మినిమం ఒక బీచ్లోనే ఫైవ్ ల్యాక్స్ అబోవ్ జనాలు ఉంటారు. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, చిన్న చిన్న ఇసుక రేణువుల బీచ్లో ఉండే ఇసుక రేణువులు ఎలా ఉంటారో జనాలు అలా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆల్ ఓవర్ వరల్డ్ నుంచి, Russia, Japan, all over India నుంచి అయితే అన్ని స్టేట్ల నుంచి వచ్చారు. ఎందుకంటే మేము ప్రతి ఒక్కరిని కలిసాం. అక్కడ చాలామంది రకరకాలైన బుక్స్ అవి అమ్మడం, తర్వాత ఆహ్, అక్కడి నుంచి మేము బీచ్ నుంచి డైరెక్ట్‌గా రైల్వే కాంప్లెక్స్‌కొచ్చాం. ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మొత్తం అకామిడేషన్ మనకి స్నానానికి గాని, బాత్రూమ్‌కి అండ్ అండ్ ఎనీవే మనం స్లీపింగ్ నుంచి అన్నీ మనకి అకామిడేషన్ అంతా ఇక్కడే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు అరేంజ్ చేశారు. చాలా బావుంటది. ఒక విషయం పోలీస్ వారు కూడా మనకి ఎటువంటి ప్రాబ్లమ్ వచ్చినా ఎంటనే మనకి ఏదైనా సరే వాళ్ళే వచ్చి చూసుకుంటారు దగ్గరుండి. మనకి ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు. లగేజ్ మొత్తం మనం అక్కడే పెట్టేసుకొని ఎక్కడికెళ్ళిపోయినా సరే ఏ ఎటువంటి ప్రాబ్లమ్ లేదు. మేమైతే లగేజ్ అక్కడే వదిలేసి మేము వెళ్ళిపోయాం. చార్జెస్ అవి చేసుకోవడానికి అక్కడే ఆల్ అకామిడేషన్ అంతా వాళ్ళే చూసుకున్నారు. ఓకే. అంతా చాలా బావుంది. మేము ఆ రోజు నైట్ అంతా అక్కడ మార్నింగ్ ఇంటికి స్నానం చేసి మొత్తం మా పనుల మీద మేము అలా బయటకొచ్చాం. ఓకే. పూరి జగన్నాథ్ టెంపుల్‌కి మేము వచ్చేసాం. ఆ రోజు మార్నింగ్ మొత్తం అక్కడ ఆహ్, పెట్టుకొని స్నానాలు అవి చేసి చూసారు కదా! ఆ చివరన ఉన్నదే పూరి జగన్నాథ్ టెంపుల్. అయితే ఇక్కడ మొత్తం ఆ మొత్తం అంతా తిరిగి గుడి దగ్గరికొచ్చాం. వచ్చి ఇక్కడ చూసాం. ఇక్కడ ఎంత జాగ్రత్తగా ఉండాలంటే ప్రతి దగ్గర క్వార్టర్స్ అవి కొడుతూ ప్రతి ఒక్కరిని ఎటువంటి ఇబ్బంది కలగకుండా పోలీసులు వాళ్ళు మొత్తం అంతా చూసుకుంటూ ఎక్కడికక్కడ ప్రతి దగ్గర టీమ్ ఫుడ్‌కైతే మనం ఒక్క రూపాయి కూడా యూజ్ చేయవలసిన అవసరం లేదు. మొత్తం అంతా ఎక్కడికక్కడ ఫుడ్ వాళ్ళు పెడుతూనే ఉంటారు. అయితే మేము గుడిని చూసిన ఎక్సైట్‌మెంట్ ఎంత అంటే, గుడిని చూసిన తర్వాత మేము అంటే మా మనసులో ఒక మొక్కును కోరుకొని, ఆ మొక్కును కోరుకుందామని వెళ్ళాం. అయితే ఆ గుడిని చూసిన తర్వాత ఆ మొక్కేంటి అనేది కూడా మర్చిపోయాం. అంత ఎక్సైట్‌మెంట్‌లోకెళ్ళిపోయాం. అంత ప్రశాంతతనిచ్చింది. ఆ గుడిని చూస్తే ఒక్కసారిగా మాకు ఏదో తెలియని ఒక ఎక్సైట్‌మెంట్. చూసారు కదా! అక్కడ ఫ్లాగ్ ఉంది గుడి పైన. ఆ ఫ్లాగ్ అయితే రియల్‌గా ఆపోజిట్‌లోనే ఎగురుతది. ఆహ్, అక్కడ ఉన్నటువంటి సుదర్శన చక్రం కూడా ఏ దిక్కు నుంచి చూసినా ఎలా అంటే కనబడతది. మనం ఏ పక్క నుంచి చూసినా ఒకే విధంగా కనబడతదది. ఏ సైడ్ నుంచి అది మేము చాలా చుట్టుపక్కల మొత్తం ట్రయల్స్ చేసి ఆ రోజు చూసాం. ఏ సైడ్ నుంచి చూసినా సరే ఒకే విధంగా మనకు కనబడుతుందది. చాలా ఎక్సైట్‌మెంట్ అయితే ఫీల్ అయ్యాము మేము. మా ఫస్ట్ ట్రిప్ మాత్రం చాలా హ్యాపీగా చాలా బా జరిగింది. అయితే చూసారా ఇక్కడ మొత్తం భజన గ్రూప్‌లవి ఎక్కడికక్కడ ఇలాగా కొన్ని వేల గ్రూపులు ఒక్కో దగ్గర, ఒక్కో దగ్గర. అయితే మేము అన్నీ కవర్ చేయలేకపోయాం. జస్ట్ కొన్ని కవర్ చేసాం. ఆహ్, ఆ వాటిలో మేము పాల్గొనడం కూడా జరిగింది. చూడండి అక్కడ సరదాగా నేను వాళ్ళతో పాటు వాళ్ళ కొట్టిన డప్పులు కట్లకి సరదా వాళ్ళతో పాటు నేను కూడా భజన చేశా కొంతసేపు. ఆఫ్టర్ నేను లెఫ్ట్ అయిపోయా. అలా కొన్ని కొన్ని సన్నివేశాలైతే చూడడానికి చాలా కల్చరల్ యాక్టివిటీస్ మనం ఎక్కడ లేనివి చూస్తాం ఈ యాత్రలో. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద యాత్ర కదా! చూడండి ఆంజనేయ స్వామిలు వాళ్ళు ఎంత బాగా డ్యాన్సులు అవి చేస్తూ వా చాలా ఆ ఆహ్లాదకరంగా ఉంటుంది. అక్కడి నుంచి డైరెక్ట్‌గా మేము బీచ్‌కొచ్చేసాం. బీచ్‌లో ఉండేటువంటి వస్తువులు అవి చూడండి. ఇ- ఇక్కడ బీచ్‌లో ఉండే ప- every one each and every one మేము కవర్ చేసాం. అక్కడ ఉండేటువంటి చిన్న చిన్న బొమ్మలు అంటే పూరి జగన్నాథ్‌వి బ్యాంగిల్స్ ఇక్కడ చాలా తక్కువ రేటుకి కూడా వస్తాయి ఇవి. హై ప్రైజెస్ కూడా కాదు. చాలా తక్కువలోనే మనకి మనం అంటే ఒక సామాన్యుడు కొనుక్కునే ధరలోనే అవి దొరుకుతాయి. ఆ తర్వాత అలా వచ్చిన తర్వాత ఫుడ్ ఐటెమ్స్ బీచ్‌లో చూడండి మా కోటి ఒక్కొక్క దానికేసి ఎలా చూస్తున్నాడో ఎప్పుడు తిందాం అనేటట్టు. తర్వాత శంకువులు, శంకువులు వాటిని అలా మొత్తం అన్నీ చూసాం. చాలా బాగా ఈ సౌండ్స్ కూడా ఎంత బాగా వస్తున్నాయో తెలుసా? ఆ ఊదుతుంటే ఒ- ఒక తెలియని వైబ్రేషన్ వస్తది ఆ శంకువులు అవి ఊదుతుంటే. ఇవన్నీ రియాలిటీయే, రియల్‌గా ఉన్నవే. తర్వాత అలా వచ్చాం, కొన్ని షాప్స్ అన్నిటిని కవర్ చేసాం. అక్కడ ఉన్నటువంటి విగ్రహాలు, టాయ్స్ మొత్తం అంటే చాలా బాగున్నాయి. పూరి జగన్నాథ స్వామి విగ్రహాలు, అలా చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, ఈ విధంగా హ్మ్, అంటే ప్రతి ఎవరు ఈ ప్రతి వస్తువు దొరుకుతది. బీచ్‌లో ఉండే ఫుడ్ ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ చూడండి ఒక్కొక్కటి మంచిగా ఎర్ర ఎర్రగా అప్పుడే ఫ- ఫ్రెష్‌గా తీసి ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్‌గా అమ్ముతుంటారంట. అంటే మనకు తెలీదు, వాళ్ళు చెప్పారు. చూడండి ఒక ఆయన గుడిలో అదే గుడి కడుతున్నాడు ఇసుకలో, ఇసుకతో. Okay, trip complete. మేము వెనక్కి వచ్చేసాం.